Welcome to reach Abhirami. మన పురాణాలలో, చరిత్రలో ఎంతోమంది గొప్ప గొప్ప తల్లులున్నారు. వారు తపస్సులు చేశారు, యుద్ధాలు చేశారు. వారి పాతివ్రత్య మహిమతో ఎన్నో సాధించారు. వాటన్నిటినీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో ఒక అమ్మ గురించి తెలుసుకుందాం. ఆమె తన మహిమను పరీక్షించడానికి వచ్చిన త్రిమూర్తులను శిశువులుగా చేసి లాలించింది. లోకమాతలకు పతిభిక్ష పెట్టి అత్తగారిగా నిలిచింది. కౌశిక పత్ని సుమతి తన భర్త యొక్క శాపాన్ని విని సూర్యోదయాన్ని ఆపివేసింది. ఈ తల్లి 10 రోజులను ఒక రోజులా చేసి సూర్యుడు ఉదయించేటట్లు చేసింది. మరణించిన సుమతి భర్తను బ్రతికించింది. నారదుడి కోరిక మేరకు గులకరాళ్లను గుగ్గిళ్లుగా మార్చి ఆయన ఆకలి తీర్చింది. సీతమ్మకు పతివ్రతా ధర్మాలను ఉపదేశించింది. ఆ తల్లి ఎవరో కాదు, అనసూయాదేవి. అనసూయ అంటే అసూయ లేనిది అని అర్థం. ఈమె సర్వభూతాల చేత నమస్కరింపదగిన తల్లి. ఆమె మహాపతివ్రత, అత్రి మహర్షి భార్య. ఈమె కర్దమ ప్రజాపతి దేవహూతిల పుత్రిక, స్వయంభూ మనువు మనుమరాలు. ఖ్యాతి, అరుంధతి మొదలైన వారు ఆమెకు సోదరీమణులు. పతి సేవలో ఆమెకు మక్కువ ఎక్కువ. ఆమె పతిభక్తికి మెచ్చిన అత్రి మహర్షి ఆమెకు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. దాని ఉపాసన చేత ఆమె యోగస్థితిని పొందింది. మహర్షులకు కూడా పూజనీయమైన మహోన్నతమైన స్థానాన్ని పొందింది. 10,000 సంవత్సరాలు తపస్సు చేసింది. అత్రి మహర్షి అనసూయాదేవి నివసిస్తున్న ప్రాంతంలో 10 సంవత్సరాల నుండి కరువు ఏర్పడింది. పరిసర ప్రాంతాలలో తినడానికి తిండి లేక అతలాకుతలమయ్యారు. ఇది తెలుసుకున్న అనసూయాదేవి ఘోర తపస్సు చేసింది. వర్షాలు పడ్డాయి. అప్పటి నుండి అక్కడ ప్రజలు పాడి పంటలతో ఆనందంగా జీవిస్తున్నారు. ఆ కాలంలోనే సుమతి అనే మహాపతివ్రత ఉండేది. ఆమె భర్త పేరు కౌశికుడు. ఆమె ఆమె యొక్క భర్త పట్ల అంకిత భావంతో ఉండేది. కానీ ఆమె భర్త చెడు మార్గాల్లో వెళ్ళి అనేక అనారోగ్యాలకు గురయ్యాడు. ఆ పరిస్థితిలో కూడా అతను వేశ్య దగ్గరికి వెళ్ళలేక తన భార్యను తీసుకుపొమ్మని అడిగితే ఆమె అతనిని ఒక గంపలో పెట్టుకుని, తల మీద గంప పెట్టుకుని తీసుకుని వెళ్తుంది. దారిలో మాండవ్య మహర్షి ఆయన పూర్వజన్మ కర్మ ఫలితంగా ఆయనకు కుడత వేశారు, అనగా శూలారోహణం చేయించారు. ఆయన శూలంలోకి దిగుతున్నారు. ఎంతో బాధలో ఉన్నారు. ఆమె చీకట్లో తీసుకుని వెళ్తుండడంలో ఆమె భర్త యొక్క చెయ్యి ఆ మహర్షి యొక్క భుజానికి తగిలింది. అప్పటికే చాలా బాధలో ఉన్నాడు. శూలం దిగుతుంది ఆయనలోకి. కోపం వచ్చింది ఆయనకి. ఇప్పటికే బాధలో ఉన్నాను నేను, నువ్వు ఇంకా బాధ పెట్టావు కాబట్టి సూర్యోదయానికి మరణిస్తావు నీవు అని శాపం పెట్టాడు. అప్పుడు వెంటనే సుమతి అన్నది, సూర్యోదయం అయితే తన భర్త చనిపోతాడు కాబట్టి సూర్యోదయం కాకూడదు అని అన్నది.
ఒకరు తపస్సు చేత శపించారు. ఆమె పాతివ్రత్యం చేత సూర్యోదయాన్ని ఆపివేసింది. ఇప్పుడు సూర్యోదయం ఆగిపోయింది. లోకమంతా అల్లకల్లోలమయ్యింది. ఎవరు వెళ్ళి చెప్పినా తెల్లవారితే అతను చనిపోతాడు కాబట్టి నేను తెల్లవారనివ్వను అనేది. ఇప్పుడు సూర్యోదయ సూర్యాస్తమయాలు ఆగిపోయాయి. ఇప్పుడు దేవతలందరూ వెళ్ళి మహాతల్లి అనసూయాదేవిని ప్రార్థించారు. అప్పుడు అనసూయాదేవి వచ్చి, అమ్మా సుమతి, సూర్యోదయం అవ్వనివ్వు, నీ భర్త మరణిస్తాడు, నేను నా తపశ్శక్తితో మళ్ళీ బ్రతికిస్తాను అని చెప్తుంది. సుమతి అలాగే అని చెప్తుంది. అనసూయాదేవి ఆమె భర్తను మళ్ళీ బ్రతికిస్తుంది. అటువంటి తల్లి ఈ అనసూయాదేవి. ఒకరోజు త్రిమూర్తులు అత్రి మహర్షి ఆశ్రమం నుండి వారి యొక్క దివ్య విమానంలో వెళ్ళిపోతున్నారు. ఆ ఆశ్రమం మీద నుండి విమానం వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదు అంటే అక్కడ అనసూయ అమ్మ ఉంది, అక్కడ ఎవరి విమానం ఎగరదు అని చెబుతారు. త్రిమూర్తులకు ఆమె యొక్క మహిమను అందరికీ తెలియజేయాలని అనుకుంటారు. అప్పుడు వారు నారద మహర్షికి అనసూయాదేవిని పరీక్షించాలని చెప్పారు. అప్పుడు నారద మహర్షి అనసూయమాత దగ్గరకు వచ్చి, అమ్మా నాకు ఆకలిగా ఉంది, వీటిని వండి పెట్టమ్మా అని చెప్పి ఇనుప ముక్కలను ఆ తల్లికిచ్చాడు. ఆ తల్లి వాటిని తీసుకుని వెళ్ళి వండుతుంది. ధ్యానం చేస్తూ మంత్రజపం చేస్తూ వాటిని వండి నారదుడికి వడ్డిస్తుంది. శనగ గుగ్గిళ్ళుగా మారిపోయావి అవి. చూసి నారదుడు ఆశ్చర్యపోయాడు. ఇది ఎలా జరిగిందమ్మా అని అడిగాడు. దానికి అమ్మ నాకు తెలియదు అని చెప్పింది. నారద మహర్షి అమ్మవారి మహిమనే అని తెలుసుకుని త్రిమూర్తులకు తెలియజేస్తాడు. అప్పుడు త్రిమూర్తులు కూడా బ్రాహ్మణ రూపంలో వారి ఇంటికి భోజనానికి వెళ్తారు. అత్రి మహర్షి వారిని ఆహ్వానించి భోజనానికి కూర్చోబెట్టాడు. అనసూయాదేవి భోజనానికి అంతా సిద్ధం చేసి వడ్డించబోతుంది. అప్పుడు వారన్నారు, మాకు ఒక నియమం ఉంది. మాకు వడ్డించే వ్యక్తి మాకు నగ్నయై వడ్డించాలి, అంటే ఒంటి మీద వస్త్రం లేకుండా వడ్డించాలి అంటారు. అప్పుడు అత్రి మహర్షి అనసూయాదేవికి చెప్పాడు. అప్పుడు ఆమె అలాగే అని చెప్పి బట్ట కట్టుకొని వచ్చి మంత్రాక్షతలు తెచ్చి శివ పంచాక్షరి చదివి వారి మీద వేస్తుంది అక్షంతలు. వెంటనే వారు పసిపిల్లలుగా మారిపోతారు. వారికి భోజనం వడ్డిస్తుంది. వారు తిన్న తర్వాత వారిని 3 ఉయ్యాలలో పడుకోబెట్టి ఊపుతుంది. ఈ విషయం తెలుసుకున్న ముగ్గురు అమ్మలు లక్ష్మీ, సరస్వతి, పార్వతి అక్కడికి వస్తారు. అమ్మా, మా భర్తలని పసిపిల్లల్ని చేశావు కదమ్మా, మా భర్తల్ని మాకు ఇవ్వమ్మా అంటారు. మళ్ళీ మంత్రిచ్చిన అక్షతలు తెచ్చి వారి మీద చల్లుతుంది. వారు వెంటనే నిజ రూపాన్ని పొందుతారు. నీకు ఏం వరం కావాలి అని అడుగుతారు. అప్పుడు ఆ అమ్మ త్రిమూర్తులను కొడుకులుగా కోరుతుంది. వారు అలాగే అని ప్రసాదించారు. త్రిమూర్తుల అంశగా దత్తాత్రేయ జన్మించారు. అలా కాదు, మాకు విడివిడిగా ముగ్గురు జన్మించాలి అని కోరుతుంది. అప్పుడు దత్తాత్రేయ విష్ణు అంశగా, శివ అంశగా దుర్వాస మహర్షి, బ్రహ్మ అంశగా చంద్రుడు జన్మిస్తారు.
అంతేకాకుండా శ్రీరాముడు అరణ్యవాస కాలంలో సీతమ్మ లక్ష్మణుడితో కలిసి అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. అప్పుడు అనసూయాదేవి సీతమ్మకు పతివ్రత ధర్మాలను ఉపదేశిస్తుంది. ఎప్పటికీ తరగని అంగరాగాలను సీతమ్మకు ఇస్తుంది. ఈ విధంగా అనసూయ అమ్మ తన పాతివ్రత్య మహిమ చేత, తపశ్శక్తి చేత ఎన్నో సాధించారు. ఇదండి అనసూయ మాత గురించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.